Hello everyone, welcome to Mounika Vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం దేవుళ్ళకి నైవేద్యంగా ఏదైనా ప్రసాదం చేయాలనుకున్నప్పుడు మనకు టక్కన గుర్తుకొచ్చేది ఈ బెల్లం అన్నమే కదా. ఈ బెల్లం అన్నం చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు, సింపుల్గానే ఇంట్లో ఉన్న వాటితోనే. ఇప్పుడు మనము కావాల్సిన రైస్ని, అంటే ఒక కప్పు రైస్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల వాటర్ వేస్తున్నాను. ఇక్కడ నేను సన్న బియ్యం తీసుకున్నాను, కానీ రేషన్ బియ్యం అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి, మరి మొత్తం పోకూడదు. ఇలా కొంచెం వాటర్ ఉంది అనేటప్పుడు 3/4 కప్పు బెల్లాన్ని వేసి మంచిగా కలుపుకోవాలి. అంటే ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ అన్నమాట. ఇలా బెల్లం వేసి కలుపుకొని ఇలా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న టైంలో యాలకుల పొడి కానీ ఇలా యాలకులను విరిచి కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది యాలకుల ఫ్లేవర్ ఇందులో. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది ప్రసాదం కాబట్టి పచ్చకర్పూరం కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, టెంపుల్లో ప్రసాదం తిన్నట్టు అనిపిస్తుంది. ఇలా కొద్దిసేపటికి బెల్లం నుంచి వచ్చిన వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోయి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. అంతే, లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకుంటే సరి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కొంచెం నెయ్యి ఉంటే కూడా యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని నైవేద్యాన్ని పెట్టేయడమే. సింపుల్ ఉంది కదా ఈ bellapannam. తెలంగాణలో ఎక్కువగా ఇదే చేసుకుంటాం. మీ ఏరియాలో ఏ ప్రసాదాన్ని ఎక్కువగా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much. మీరు లైక్ చేసినప్పుడు హైప్ అనే ఆప్షన్ కూడా వస్తుంది, అది కూడా క్లిక్ చేయండి, మర్చిపోవద్దు.